పప్పుతో పాటు ఆమ్లెట్ కూడా వేస్తున్నానండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఉల్లిగడ్డలు మంచిగా ఉడికినాయి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, వడ కోసం నేను మొత్తం కలిపి పెట్టుకున్నాను అనమాట. ఉప్పు, సోడా, తర్వాత కరివేపాకు, జీలకర్ర వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇంకా వడలు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, నేనైతే వితౌట్ అంటే ఎటువంటి ఆయిల్ పేపర్స్ కానీ ఇంకేవి వాడకుండా చేత్తోనే నేను వడ ఈ విధంగా ఈజీగా వేసేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి నేను వేసే వడలు, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, మన వేడి వేడి వడలు అయితే రెడీ అయిపోయినాయి. మన వేడి వేడి వడలు, క్రిస్పీ క్రిస్పీ వడలు, తర్వాత పల్లీ చట్నీ రెడీ అనమాట. పప్పు అయితే తాలింపు వేసేస్తున్నాను. అయ్యో, కరెక్ట్గా నేను పప్పు తాలింపు వేస్తుంటేనే నూనె చిట్లిందండి. స్లోగా వేసుకోండి మీరైతే తాలింపు వేసేటప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్. ఇది టమాటా పప్పు, ఇదేమో మన కీర దోసకాయ ఫ్రై అనమాట. అయిపోయిందనమాట. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని కొంచెం సేపు ఇట్లా ఒక్క నిమిషం ఉంచేసి ఇంకా దించేసుకుందామండి. మనకి ఎంతో టేస్టీగా ఉండే కీర దోసకాయ ఫ్రై అయితే రెడీ అనమాట. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మన వడియాలు కూడా రెడీ అనమాట. ఉత్త ఆమ్లెటే కాదండోయ్. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Smily Banu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే టిఫిన్లోకి అయితే వడ, తర్వాత అదే మినపవడ, తర్వాత పల్లీ చట్నీ అనమాట. నా మొహం చూసారా ఎలా మాడిపోయిందో. ఎందుకో మార్నింగ్ మార్నింగే లేచినప్పటి నుంచి కొంచెం అనీజీగా ఉందండి. అంటే అంత యాక్టివ్గా లేను, అసలు పని చేయాలంటే కూడా ఓపిక రావట్లేదు అనమాట. ఆల్రెడీ అక్కడ నేను పల్లీలు తర్వాత పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నానండి. ఇంకా మనము నానబెట్టుకున్నాం కదా, ఇది నైట్ నిన్న నైట్ నానబెట్టుకున్నటువంటి పప్పుని మంచిగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని మినపప్పు అయితే ఇట్లా నేను మిక్సీకి పడుతున్నాను. ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయనండి. కానీ మీరు అనుకోవచ్చు ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయకుండా వేస్తే పప్పు అసలు గట్టిగా ఉంటుంది కదా, తిరగదు అనుకోవచ్చు. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నామంటే రొచ్చు రొచ్చు అయిందంటే అసలు వడ రాదు. ఒకవేళ వచ్చినా నూనె ఎక్కువ పీల్చుకుంటుంది. చూడండి నా ఫేస్ ఎంత డల్గుందో, నాకు అసలు ఏమాత్రం అర్థం కావట్లేదు అనమాట. ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయకుండా నేనైతే మిక్సీ పట్టేసాను. చూడండి ఎంత మంచిగా ఫైన్ పేస్ట్ లాగా అయింది. ఎక్కడ కూడా మనకు పిండి అనేది రొచ్చు రొచ్చు కాలేదు. తర్వాత మనకు వడ ఎట్లా చేసుకోవాలో ఆ విధంగా అయితే మనకు రెడీ అయిపోయింది పిండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం తీసి ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లో వంట సోడా, ఉప్పు, జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, తర్వాత ఏమంటారు కరివేపాకు వేసేసుకొని మంచిగా అయితే కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇక్కడ మనం పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసే వేసేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి నేను ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నా. పొట్టు అయితే తీయలేదండి, పొట్టు తీయకుండా అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు పచ్చడి. ఇంక ఇక్కడైతే తాలింపు వేసేస్తున్నాను పల్లీ పచ్చడి. అంటే మరీ లిక్విడ్గా అయితే చేయట్లేదు, ఎందుకంటే నేను ఇడ్లీలోకి మాత్రమే లిక్విడ్గా చేస్తాను పచ్చడి, నార్మల్గా అయితే గట్టిగానే చేస్తాను. వడలోకి కాబట్టి కొంచెం గట్టిగానే చేస్తున్నాను అనమాట.
చాలా చాలా టేస్టీగా ఉంది. మిరపకాయలు కారం ఉన్నాయంటే మన పల్లీల చట్నీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమంటారు, నిజమా కాదా? ఇంకా నేనైతే పిండిలో అయితే మొత్తం పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిగడ్డ, సా తర్వాత సాల్టు, తర్వాత వంట సోడా ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుకొని పక్కన పెట్టుకున్నా అని చెప్పాను కదా, పక్కన పెట్టుకున్నదే ఇప్పుడు యాడ్ చేశాను అనమాట ఆ క్లిప్పు. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఆయిల్ అయితే ఆల్రెడీ హీట్ అవుతూ ఉంది. ఇక్కడ చూసారా, నేను కరివేపాకుతో పాటు గడ్డి కూడా వేస్తున్నాను. మళ్ళీ తీసి పక్కన పడేసి మళ్ళీ మంచిగా అయితే కలుపుకున్నాను. ఈ విధంగా మనకుంటే మనకు వడలు చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉంది. ఇంకా నేనైతే వడలు అయితే స్టార్ట్ చేసినానండి. కానీ నేను వితౌట్ ఎటువంటి పేపర్స్, అంటే మనం ఆయిల్ ప్యాకెట్ ప్యాకెట్ మీద వడ వేసి ఒత్తుకొని వేస్తాం కదా, అలా కాదండి. నేను చేత్తోనే కొంచెం చేతికి తడి తలుపుకొని నేనైతే వడలైతే వేసేస్తాను. అస్సలు మనకు షేప్ అవుట్ కాకుండా సూపర్గా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చనే పీల్చదు. ఇంకా ఇక్కడ మొత్తం కూడా నేను ఏమంటారు వడ అయితే రెడీ చేస్తున్నా. నాకు ఎందుకో ఏం చేసినా కానీ నాకు ఈరోజు అంత అనీజీగా ఉందని చెప్పాను కదండి. అసలు హెల్త్ బాగాలేదా, లేకపోతే లేకపోతే నాకు ఏమన్నా మైండ్ కరెక్ట్ లేదా అని చెప్పేసి అయితే చాలాసేపు ఆలోచన చేసిన. మా బాబు నవ్వుపీయడానికి చాలా ట్రై చేసింది, కానీ అదేమో అంటారు చూడండి ఫేక్ నవ్వులాగా అట్లా అయిపోయింది. అది మాత్రమే వస్తుంది. మంచిగా నవ్వడ నవ్వలేకపోతున్నా మనస్ఫూర్తిగా, ఏంటో అర్థం కాలేదు. ఇదిగోండి మన వేడి వేడి వడలు, తర్వాత పల్లీల చట్నీ అనమాట. Super tasty combination. ఇంకా మా బాబుకి మా హస్బెండ్కి పెట్టేసిన తర్వాత నేను కూడా తింటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఒక మూడో నాలుగో పెట్టుకున్నాను, చిన్న చిన్నవి నాలుగు పెట్టుకున్నానండి. నాలుగు పెట్టుకొని మంచిగా బ్రహ్మాండంగా తినేసినాను. తినేసి టాబ్లెట్స్ అయితే వేసేసుకొని ఇంకా కొద్దిసేపు కూర్చుందామా కూర్చుందామా వంట చేద్దామా అనేసరికి చెప్పాను కదా మైండ్ సరిగా లేదని ఇంకా టిఫిన్ చేసినాక చాయ్ తాగేసిన అనమాట. చాయ్ తాగేసి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసి మనం ఇంకా వంట ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి కదండి. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది. ఇంకా మా హస్బెండ్ పోయేదే టెన్ థర్టీకి అట్లా పోతాడు. మళ్ళీ ఆయన వన్ థర్టీ వరకు వచ్చే వరకు నేను వంట మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. అయితే ఈరోజు చాలా సింపుల్గా పప్పు తర్వాత కీరా దోసకాయ ఫ్రై చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినాను. దాంతోపాటు ఆమ్లెట్, తర్వాత కొన్ని వడియాలు. ఎందుకంటే ఆమ్లెట్ తినని వాళ్ళు వడియాలు తింటారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇవి నాలుగు ఐటమ్స్ చేసేసేయాలి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో చేసేసి నేను స్నానానికి వెళ్ళి నమాజ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ బియ్యం ఏరేటప్పుడైతే కొంచెం నోట్లో వేసుకునే అలవాటు అయితే నాకు ఎప్పుడు పోతుందో తెలియదు, కానీ నాకు అది అలవాటు అయితే అయ్యిందండి. ఇంకేంటో నాకేం అర్థం కాదు, కానీ బియ్యం అట్లా ఏరుతూ ఏరుతూ కొంచెమన్నా నోట్లో వేసుకుంటాను అనమాట. ఒక రెండు గింజలన్నా నోట్లో వేసుకుంటాను. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. ఇంకా ఇక్కడ పప్పు కూడా కడిగి పెట్టేస్తున్నాను అనమాట. పప్పు కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే ఉన్నదే మేము ముగ్గురమే కాబట్టి, ఇంకా ఆల్రెడీ కీర దోసకాయ కూడా వేస్తున్నా కాబట్టి కొంచెమే పప్పు తీసుకొని ఒక గుప్పెడు కంటే కొంచెం ఎక్కువ అంతే అంతే పప్పు తీసుకొని ఇక్కడ నేనైతే కుక్కర్లో మంచిగా కడిగేసుకొని పప్పుని కొద్దిసేపు మంచినీళ్ళు పోసుకొని నానబెట్టేసుకుంటాను అనమాట. ఇంకా దీంట్లో ఏంటంటే ఏమీ వేయలేదండి, చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. పసుపు, తర్వాత కారము, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, తర్వాత నాలుగు పచ్చిమిర్చి, ఒక్క ఉల్లిగడ్డ వేసేసుకొని నేనైతే ఇక్కడ ఏమంటారు టమాటా పప్పు అయితే చేసేసిన. చాలా చాలా సింపుల్గా చేసేసినానండి. ఒక నాలుగు విజిల్ పెట్టేసుకున్నాను అనమాట. నాలుగు విజిల్ పెట్టేసుకొని ఇంకా మనమైతే పప్పు అయితే రెడీ చేసేసుకుందాం. ఇక్కడేమో నేను ఉప్పు చూస్తున్నా, ఎనుపుతున్నాను అనమాట. ఆల్రెడీ పప్పు అయిపోయిందండి. ఇంకా ఉప్పు చూసుకొని నేను ఇంకా చింతపండు కొంచెం చింతపండు రసం అయితే వేసేస్తున్నాను అనమాట. వేసేసి మనకు పులుపు తగ్గినట్టంత వేసుకొని ఇంకా ఉప్పు చూసుకొని ఇంకా ఎనిపేసి తాలింపు పెట్టేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా సింపుల్గా చేసేసిన పప్పు. నిజంగా మా ఆయన కూడా చాలా బాగుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసినా కానీ అని అన్నాడు. అట్లా వాళ్ళు చెప్తా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అయినా కానీ ఎంత చెప్పినా కానీ ఈరోజు నాకైతే మనసు ప్రశాంతంగా అయితే లేదండి. ఏదో అలజడిగా ఉంది మొత్తం అయితే. అసలు ఏదో టెన్షన్ టెన్షన్గా ఏంది ఇది ఇట్లా అయిపోతుంది ఏంది నాకు అన్నట్టు అలా అట్లా ఉందన్నమాట మొత్తం మైండ్. అయితే ఇంకా రైస్ అయితే ఒక పక్కన అవుతూ ఉంది, ఇంకా పప్పు కూడా అక్కడ ఉడుకుతుందనమాట. అంటే చింతపండు వేసాం కదండి, కొద్దిసేపు అయితే ఉడికి ఉడికిచ్చి ఆ తర్వాత తాలింపు వేసేస్తాను. ఇక్కడేమో కీర దోసకాయ మొత్తం కూడా కట్ చేసుకున్నానండి. కీర దోసకాయ నాలుగు ఉంటే కీర దోసకాయలు, తర్వాత ఏమంటారు ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి అయితే ఇంకా నేను కట్ చేసి పక్కన పెట్టుకు పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఎనుపుకున్నటువంటి మన పప్పు. అయితే కీర దోసకాయనే మనము నార్మల్గా బీరకాయ కట్ చేసేటప్పుడు చేదు చూసుకొని కోసుకుంటాం కదండి, సేమ్ కీర దోసకాయ కూడా మీరు అదే విధంగా చేదు చూసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే నేను నార్మల్గా తిందామని చెప్పేసి నోట్లో వేసుకోగానే ఎంత చేదు ఉందంటే అంత చేదు ఉంది. నాకు అసలు తెలియదు కీర దోసకాయలో కూడా ఇంత చేదు ఉంటుందని నాకు అసలు తెలియనే తెలియదు నిజంగా చెప్పాలంటే. ఫస్ట్ టైం అనమాట నాకు చేదు తగిలింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. మీరు కీర దోసకాయ ఫ్రై ఎప్పుడైనా చేసుకున్నా కర్రీస్లో వేసుకున్నా కానీ ఖచ్చితంగా మీరైతే చేదు చూసి వేసుకోండి, లేదంటే మనం అంత కష్టపడి చేసుకుంది కూడా వేస్ట్ అయిపోతుంది. నేనైతే చేదు ఉన్నదంతా తీసి పడేసాను కాబట్టి నాకైతే ఫ్రై అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఇంకా ఇక్కడేమో నేను కీర దోసకాయ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఫస్ట్ బాండి పెట్టుకొని బాండీలో నూనె పోసుకొని ఉల్లిగడ్డలు, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడేమో అన్నం అయిపోయింది, పక్కన పెట్టేసాను. ఇక్కడ పప్పు ఏమో ఉడుకుతుందనమాట. అంటే మన చింతపండు నీళ్ళు పోసిన తర్వాత పప్పు ఉడికి ఉడికిస్తాం కాబట్టి అది ఉడుకుతుంది. ఇక్కడ తర్వాత ఇవి మొత్తం మంచిగా మగ్గిన తర్వాత దీంట్లో పసుపు వేసుకొని మనమైతే కట్ చేసుకున్నాం కదా కీర దోసకాయ ముక్కలు, అవన్నీ కూడా వేసేసుకొని మగ్గించుకోవాలన్నమాట. మొత్తం ఆయిల్ ఆయిల్తోనే ఉడకాలండి, ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయకూడదు. ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి మనం పసుపులో మంచిగా మనకు కనిపిస్తూ ఉన్నాయి కదా కీర దోసకాయ, పసుపులో మంచిగా మునిగి తేలినట్టున్నాయి. ఈ విధంగా ఓన్లీ సిమ్లో పెట్టుకొని ఉడికిస్తూనే ఉండాలన్నమాట. టైం టేకింగ్ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇక్కడేమో పప్పు ఆల్రెడీ తాలింపు వేసేస్తున్నాను అనమాట. చూడండి ఎమ్మటే అండి, తాలింపు వేస్తుంటేనే ఎమ్మటే చేతి మీద అయితే నూనె పడ్డది. మా ఆయన వచ్చిన తర్వాత ఎన్ని తిడతాడని చాలా టెన్షన్ పడ్డా. ఆయనకు చూపిని కూడా చూపిలో బొబ్బ కూడా వచ్చేసింది అనమాట నూనె పడేసరికి. చాలా చాలా నొప్పి బాధ, ఎండాకాలం కాబట్టి ఇంకా మండుతుందనమాట. ఇంకా ఇక్కడేమో మన కీరదోసకాయ ఫ్రైకి మళ్ళీ ఉప్పు వేసేసానంట. ఉప్పు వేసి మళ్ళీ మగ్గిస్తున్నాను. అదిగోండి చూడండి, ఇది మగ్గే లోపల మనం ఏం చేద్దామంటే వడియాలు ఎంపుకుందామని చెప్పేసి ఆయిల్ పెట్టేసాను అనమాట. పొద్దున్న మనము వడ చేసుకున్నాం కదా, అదే ఆయిల్ పెట్టేసి దాంట్లోనే నేను ఇప్పుడు వడియాలు కూడా ఎంపేస్తాను. నిజంగా ఫ్రెండ్స్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడేమో నేను కారం కూడా వేసేసుకుంటాను అనమాట. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, కీరదోసకాయ ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోండి.
కారం ఎక్కువ వేసుకోకపోతే మరీ ఎక్కువ కాదులేండి, కొంచెం స్పైసీగా ఉంటే మనకు స్వీట్నెస్ పోయి మనకు టేస్టీగా ఉంటుంది అనమాట. ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది కీర దోసకాయ ఫ్రై. ఒక్కసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడేమో నేను వడియాలైతే వడియాలైతే ఏంపుతున్నా. ఇవి లాస్ట్ స్టేజ్లో నేను లాస్ట్ ఇయర్ పెట్టినవి. ఈ ఇయర్ పెడదామన్నప్పుడల్లా నాకు ఏదో ఒక ఆటంకం వస్తుంది, తర్వాత వర్షం వస్తుందన్నమాట మాకు. అసలు ఇంకొక టూ డేస్ వర్షం రాకుండా మంచి ఎండ కొట్టిందంటే మాత్రం ఖచ్చితంగా వడియాలు అయితే పెడతారండి, బియ్యం వడియాలు. ఆ vlog కూడా వస్తుంది మీకు. ఇంకా నేను ఇక్కడ తీసేసి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. దీంతో పాటు ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కీర దోసకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఇది అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ సూపర్ టేస్టీ అండి. ఇదిగోండి ఇక్కడ నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. కర్రీ అనొచ్చు, లేదంటే ఫ్రై అనొచ్చు. చాలా చాలా టేస్టీగా కుదిరింది. నేనైతే ఒక్క ముద్ద అన్నం కూడా వదిలిపెట్టకుండా మంచిగా బ్రహ్మాండంగా తిన్నానండి. కడుపు నిండా తిన్నా ఇది ఒక్క కూరతోనే. ఇదిగోండి కొత్తిమీర వేసుకొని దించేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఈ కూర తీసేసి దించేసి పక్కన పెట్టిన తర్వాత నేనైతే ఆమ్లెట్ అయితే వేసేసుకుందామని అనుకుంటున్నాను. ఇదిగోండి మన కీర దోసకాయ ఫ్రై ఎంత టేస్టీగా ఉందంటే నిజంగా మీరు నమ్మరు, చాలా చాలా టేస్టీగా ఉంది. భలే కుదిరిందండి నిజంగా. అసలు ముక్క ఉడకదు అనే అసలు ఉండే ఉండదు అనమాట, బ్రహ్మాండంగా ఉడుకుతుంది ముక్క, ఓకేనా? ఇంకా నేనైతే ఇక్కడ తాలింపు తాలింపు అంటున్నా, ఆమ్లెట్ అయితే రెడీ చేసుకున్నాను. పెంకు పెట్టుకొని మన ఆమ్లెట్ కూడా వేసేసాను అనమాట. ఆమ్లెట్ తర్వాత వడియాలు, పప్పు, తర్వాత మన కీర దోసకాయ ఫ్రై, ఇవన్నీ కూడా ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ అండి. మరి మీరేం చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వంట కార్యక్రమం అయితే మొత్తం అయిపోయింది. ఎక్కడొక్కడ నేను పెట్టేశాను. ఇంకా వాటర్ తీసుకురమ్మంటే మా బాబు అయితే బబుల్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసిండు. ఇక్కడ ఇవన్నీ గిన్నెలు అన్నీ కడిగేసేయాలన్నమాట. కడిగేసి ఇంక ఎక్కడొక్కడ సర్దేసి నేను స్నానానికి వెళ్ళి మంచిగా ఇంకా నమాజ్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత భోజనం చేసేస్తామండి. ఆ తినే వీడియో చాలా వరకు మీకు చూపియను, ఎందుకంటే నేను వంట చేసిన తర్వాత చాలా సేపు అయినాక తింటాను అనమాట. అందుకోసం అని చెప్పేసి డిలే అవుతుంది. మొత్తానికైతే ఇదండి ఈరోజు నా వ్లాగు. ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వ్లాగ్తో మీ ముందు అందరూ. Thank you so much for watching. Bye bye.